Hi friends, welcome to Rajesh R K T V. వార్తలు చదువుతున్నది మీ rajeshkokkera.
ఈరోజు మధ్యాహ్నం దర్శి పట్టణంలోని అద్దంకి రోడ్డులో గల రామాలయంలో దర్శి నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారి చేతుల మీదుగా ప్రతిరోజు మధ్యాహ్నం యాభై మంది ప్రజలకి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. వారితో పాటు దర్శి నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు గారు, దర్శి మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య గారు, టీడీపీ నాయకులు దారం సుబ్బారావు గారు, పిసి రెడ్డి గారు పాల్గొనడం జరిగింది. Thank you friends.